శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి జూలై పదమూడు నుంచి నవంబర్ ఇరవై ఎనిమిది మధ్యలో వక్రగమనం పొందుతున్న శనిగ్రహ ప్రభావం మన తులారాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించినప్పుడు, మరి ముందుగా తులారాశి వారికి శని కామన్గా ఏ ఫలితాలు ఇస్తాడు అని తెలుసుకుంటే, శని రాశి వారికి చతుర్థ పంచమాధిపతిగా యోగకారకుడు. శని తులారాశి అందే ఉచ్చ పొందడం జరుగుతూ ఉంటుంది. అందుకనే ఈ రాశివారు ఒక సాధారణ స్థితిలో జీవితాన్ని ప్రారంభించి వారి యొక్క ఏజు పెరిగిన కొద్దీ వారి యొక్క స్థాయి, స్టేటస్, వైభవం కూడా పెరుగుతూ ఉంటుంది. అంటే ముప్పై ఐదు సంవత్సరాల దాకా అనేక విధాలుగా వీళ్ళు ఇబ్బందులు ఎదుర్కొని దాని తర్వాత నుంచి జీవితంలో ఎవరు ఊహించనంత ఎత్తుకు ఎదగడం జరుగుతూ ఉంటుంది. అందువలన శని రాశి వారికి శుభుడు, అలాగే యోగకారకుడు. అటువంటి శని చతుర్థ పంచమ భావాలకి కారణమవుతూ ఉంటాడు. అంటే శని సింగిల్గానే అటు కేంద్ర కోణాధిపతుల కలయిక విధంగా ఒక అదృష్ట యోగాన్ని, లక్ష్మీ యోగాన్ని ఇవ్వగలిగే స్థాయి ఉంటుంది. ప్రస్తుతం ఆ శని భగవానుడు ఆరవ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. శని మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో మాత్రమే శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే శని మొత్తం పన్నెండు రాశులు తిరగడానికి ముప్పై సంవత్సరాలు టైం తీసుకుంటే ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి రెండున్నర సంవత్సరాల కాలం పడుతుంది. అయితే కేవలం ముప్పై సంవత్సరాలు ఏడున్నర సంవత్సరాలు మాత్రమే మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి మంచి ఫలితం ఇచ్చే రెండున్నర సంవత్సరాల్లో ఇప్పుడు ఈ తులారాశి వారికి శని ఆరవ స్థానంలో విజయ స్థానంలో ఉండడం జరిగింది. మరి వక్రగమనం పొందడం వల్ల ఏమవుతుంది? శనికి కొన్ని అదనపు పవర్స్ రావడం జరుగుతుంది. ఈ అదనపు పవర్స్ ఏ విధంగా ఉంటాయంటే, మరి స్వతంత్రంగా తను ఫలితం ఇచ్చే విధంగా ఉంటుంది. అలాగే అదనపు బాధ్యతలు కూడా పెరుగుతుంటాయి అన్నమాట. అంటే ఇప్పుడు ఆరో స్థానంలో ఉంటూ ఐదవ స్థానం ఫలితం కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఐదవ స్థాన ఫలితం ఎందుకు ఇవ్వవలసి ఉంటుంది?
అంటే గతంలో మీకు ఈ శని భగవానుడు మన మార్చి ఇరవై తొమ్మిది నుంచి వెనక్కి వెళ్తే ఒక టూ అండ్ హాఫ్ ఇయర్స్ అదే స్థానంలో ఉండడం జరిగింది. మరి ఆ సమయంలో మీరు ఏమైనా మిస్టేక్ చేసి ఉన్నా, పోగొట్టుకున్నా, పొరపాటు చేసి ఉన్నా, అంటే నాలుగో స్థానానికి ఐదో స్థానానికి సంబంధించినవి. ఐదో స్థానం అంటే ఏం చెప్తుంది? నిర్ణయాలు తీసుకోవడం, ఆలోచన, ప్రేమ వ్యవహారాలు, సంతానం. అంటే మీ పిల్లలు మీ నుంచి దూరం వెళ్ళినా, అలాగే మీరు ఏదైనా ఒక షేర్ మార్కెట్లోనో స్పెక్యులేషన్లోనో ధనం పోగొట్టుకుని ఉన్నా, లేదంటే మీ యొక్క లవ్ అఫేర్ ఫెయిల్ అయి ఉన్నా ఆ సమయంలో ఇటువంటి జరగవచ్చు. అలాగే చతుర్థ భావానికి సంబంధించింది, మీరు ఏదైనా ఒక స్థిరాస్తి కొనాలని ప్రయత్నం చేస్తుంటే అది జరగకపోవచ్చు. ఒక కారు ఇల్లు కొనే మీ ప్రయత్నం నెరవేరకపోవచ్చు. సో ఈ విధంగా ఫెయిల్యూర్స్ అయి పోగొట్టుకొని ఉండడం, ముఖ్యంగా ఉద్యోగం లాంటిది ఏమైనా మార్పు కోసం ప్రయత్నం చేసి ఉంటే అవి జరగకపోయి ఉండొచ్చు. లేదంటే ఏదైనా ఒక సినిమా ఇండస్ట్రీలోనో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ప్రవేశించాలనే మీ ఆలోచన దగ్గర దాకా వచ్చి మిస్ అయి ఉండవచ్చు. అటువంటివి ఈ సమయంలో అంటే ఐదో స్థానంలోకి శని భగవానుడు రావడం వల్ల అక్కడ ఉన్నటువంటి రాహుతో కలుస్తాడు. ఈ రాహు శని ఏదైనా పెద్ద బృహత్ కార్యక్రమాలకి కారణమవుతుంటారు. సినిమా ఇండస్ట్రీకి, రైల్వేస్కి, సాఫ్ట్వేర్ రంగానికి ఈ విధంగా కారణమవుతూ ఉంటారు. అలాగే ఏదన్నా ఒక పెద్ద పార్టీ స్థాపించాలన్నా, ఒక పెద్ద ఉద్యమం లేవగొట్టాలన్నా, ఏదైనా ఒక గొప్ప విషయాన్ని కనుక్కోవాలన్నా ఈ సమయంలో ఈ శని రాహులు ఉండడం వల్ల చాలా వరకు అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. మరి ఈ సమయంలో ఎస్పెషల్లీ తులారాశి వారు సెలబ్రిటీ రంగానికి చెంది ఉంటారు కాబట్టి మీకేమన్నా గతంలో అవకాశాలు వచ్చి ఉండి ఒక సినిమా పరిశ్రమలో సినిమా తీయాలన్నా, లేదంటే ఏదన్నా ఒక టీవీ సీరియల్ తీయాలన్నా అది మీకు మిస్ అయి ఉంటే ఈ సమయంలో మీరు ప్రయత్నం చేయడం వల్ల కంపల్సరీగా అది సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. అలాగే ఏదో కారణం వల్ల ప్రేమికులు దూరం అయి ఉన్నా తిరిగి మళ్ళీ కలుసుకునే అవకాశం ఉంది. అంటే ఈ వక్రించి ఉండడం అర్థం ఏంటంటే ఏదన్నా గతంలో ఈ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఏప్రిల్లో పరీక్షలు పోయినప్పుడు సెప్టెంబర్లో ఇంకొక అవకాశం ఇస్తుండేవారు. ఆ విధంగా గతంలో మీరు ఏదన్నా ఫెయిల్ అయి ఉంటే, అంటే ఫెయిల్ అవ్వడం అంటే ఆ ప్రయత్నం విఫలమై ఉంటే ఈ సమయంలో ఆ ప్రయత్నం మీరు నెరవేరడానికి ఈ శని భగవానుడు వక్రించి ఉన్నప్పుడు సహకరించడం జరుగుతుంది. అయితే వక్రించడం పాటు ఒక రాహుతో కలిసే ఫలితం ఇస్తాడు. రాహు తులారాశి వారికి శనితో పాటు మిత్రగ్రహం అవటం, పైపెచ్చు రెండు గ్రహాలకి అది స్వక్షేత్రం అవటం, ఆ గ్రహాలపైన భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ దృష్టి, ఇవన్నీ కూడా జాతకుడికి కంపల్సరిగా ఒక మంచి ఆలోచన, మంచి నిర్ణయాలు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మరి సంతానం యొక్క అభివృద్ధి అంటే పిల్లలు సాధారణంగా గతంలో అయినా అబార్షన్లు అయి ఉన్నా, లేదంటే పిల్లలు సరిగ్గా డెవలప్మెంట్ అవ్వట్లేదు, వాళ్ళకి విద్య సరిగ్గా రావటం లేదు, వాళ్ళు ఎంత ప్రయత్నం చేసినా స్థిరపడటం లేదు అనుకున్న వాళ్ళకి ఈ సమయంలో కంపల్సరీగా మీరు వాళ్ళ మీద దృష్టి పెట్టి గట్టి ప్రయత్నం చేయడం వల్ల అటు సంతానం కలగవచ్చు, పిల్లలు అభివృద్ధి చెందొచ్చు. ఏదైనా శని భగవానుడికే సాధ్యమవుతుంది. ఏదైనా విషయాన్ని శని భగవానుడు ఆలస్యం చేస్తాడు తప్ప తప్పకుండా ఆ ఫలితాన్ని మరి జాతకుడికి అందించి వెళ్తాం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. శని ఇప్పుడు ఆలస్యంగా తన ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అప్పటిదాకా అనేక రకాలుగా పరీక్షలు చేస్తుంటాడు, అనేక అటెంప్ట్స్ ఫెయిల్ అవుతూ ఉంటాయి. శని మహాదశ పంతొమ్మిది సంవత్సరాల్లో చివరి ఆరు నెలల్లో మాత్రమే ఫలితం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే శని ఉన్నట్టు రెండున్నర సంవత్సరాల్లో ఒక రాశిలో ఉన్నప్పుడు కామన్గా ఫస్ట్లో పెద్ద ఇబ్బంది పెట్టి చివరికి ఇంక వెళ్ళిపోతాడు అనగా ఒక మూడు నాలుగు నెలలు వెళ్ళిపోతాడు అనగా జాతకుడికి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శని ప్రతిదీ పర్టికులర్గా ఇస్తాడు. అయితే అది అర్హత ఉండాలి, మీకు అర్హత ఉంటేనే మీకు ఇస్తాడు తప్ప అర్హత లేని దానికి మీరు ఎంత ప్రయత్నం చేసినా సమయం ధన ధనం వేస్ట్ తప్ప ఏమి ఫలితం ఉండదు. ఖచ్చితంగా అర్హత ఉంటేనే మీకు వస్తుంది. సాధారణంగా శనిగ్రహం ఏ గ్రహం అయినా వక్రించినప్పుడు ఆ గ్రహం యొక్క బలం అనేక రెట్లు పెరగడం జరుగుతూ ఉంటుంది. అది మంచి కానీ చెడు కానీ మనం దాన్ని వాడుకునే పద్ధతిని బట్టి ఉంటుంది. సో ఏదైనా ఒక కత్తిని కూరగాయలు తరగడానికి, మనుషులు చంపడానికి ఎలాగైతే ఉపయోగించుకోవచ్చో ప్రతి గ్రహాన్ని కూడా మనకి మనం దాన్ని సాధన ద్వారా మరి ఆ గ్రహాన్ని సంతృప్తిపరిచి మనం అనుకూలంగా మార్చుకోవచ్చు. మరి వక్రించినప్పుడు అవి తొందరగా ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే శని భగవానుడు ఎప్పుడు కూడా తనని ప్రసన్నం చేసుకొని మంచి ఫలితం ఇవ్వాలంటే ఫిజికల్గా ఆ వ్యక్తి కష్టపడవలసి ఉంటుంది. మీరు ఎవరితోనో జపాలు చేయించాం, దానాలు ఇప్పించాం, అలా కాకుండా ఫిజికల్గా మీరు కష్టపడితే శని అనుకూలుడై కంపల్సరిగా గొప్ప ఫలితం మీకు రావడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మీ కుటుంబంలో పెద్దవారు ఎవరైనా ఉంటే, వృద్ధులు లాంటి వారు ఉంటే వారికి నెంబర్ వన్గా సేవ చేయండి. కనీసం వారికి కావాల్సిన మందులు కొనివ్వడం, రోజు ఒకసారి వాళ్ళని పరామర్శించడం, వాళ్ళని నడిపించడం, ఏదన్నా మరీ మీకు తోచిన సేవ చేయడం వల్ల ప్రసన్నుడవుతాడు. లేని పక్షంలో దగ్గరలో ఉన్నటువంటి వృద్ధాశ్రమానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వృద్ధులకి పలకరించో పరామర్శించో అక్కడ ఫలమో ఏదో ఒకటి ఇవ్వడం. ఎక్కువగా మందులు కొనివ్వడం వల్ల ఎవరైతే వారి యొక్క రోగాలకి మందులు కొనుక్కోలేరో, వృద్ధాప్యంలో ఉన్నారో వాళ్ళకి ఈ మెడిసిన్స్ డొనేట్ చేయడం వల్ల శని భగవానుడు ప్రసన్నుడు అవుతాడు. ఎక్కువగా యువకులు ఉత్సాహవంతులు లాంటి వాళ్ళు ఉన్నప్పుడు, అంటే ఇంచుమించుగా ఇప్పుడు యాభై వచ్చిన యువకుల్లాగే ఉంటున్నారు, కంపల్సరీగా ప్రతిరోజు వాకింగు, రన్నింగు చేయడం, శనికి సంబంధించినటువంటి కొన్ని వస్తువులు ఉంటాయి. అది మాంసం, ఈ మద్యం, మగువ, ఇటువంటి వాటికి దూరంగా ఉండడం వల్ల కూడా శని మీకు తొందరగా అనుకూలించి మిమ్మల్ని మంచి మార్గం వైపు నడిపించే అవకాశం ఉంది. సో అలాగే ఏదైనా అంటే ఇది కొంతమందికి నచ్చకపోవచ్చు, కానీ ఈ తల ఒకటి ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డం పెంచుకోవడం, ఈ గోర్లు పెంచుకోవడం, ఇవి హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకొని ఎప్పటికప్పుడు ప్రతి పదిహేను రోజులకి ఒకసారి మీరు క్లీన్గా మీ యొక్క ఆచార ప్రకారం సేవ్ చేసుకోవడం, శుభ్రంగా ఉంటే ఇది కూడా కొంతవరకు ఉంటుంది. అంటే మాకు ఈ పెద్దవాళ్ళు గురువుల ద్వారా చెప్పింది, ఈ జుత్తు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గడ్డాలు ఎక్కువగా పెంచుకోవడం, ఈ గోర్లు ఎక్కువ పెంచుకోవడం కూడా ఇది ఒక విధమైన శని భగవాన్ని ఆహ్వానించడానికి నిదర్శనంగా చెప్పేవారు. అది ఇష్టం ఉన్న వాళ్ళు పాటించండి. ఇంకొక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఇది కంపల్సరీగా పనిచేసి తీరుతుంది. ఇది ఎవరు చేయాలంటే ఇక మా జీవితంలో ఎటువంటి సుఖం లేదు, మనం ఏమీ సాధించలేం, పూర్తిగా అప్పుల్లో మునిగిపోయాం, కోర్టు కేసులు ఇబ్బందుల్లో ఉన్నాయి, మన వల్ల కాదు, చేత కాదు అనుకున్న వాళ్ళు ఒక మంచి రోజు చూసుకొని ఏ రోజైనా పర్లేదు, మీరు ఏం చేస్తారంటే ఒక పిడికెడు నల్ల నువ్వులు, ఆ పిడికెడు నల్ల నువ్వుల్ని ఒక నలుపు రంగు క్లాత్లో, కొత్త క్లాత్లో ఆ పిడికెడు నల్ల నువ్వులేసి అందులో ఏదో ఒక కాయిన్, ఐదు రూపాయలు, రెండు రూపాయలు, పది రూపాయలు కాయిన్ వేసి దాన్ని ఒక ప్యాకెట్లా తయారు చేసి ఆ రోజు రాత్రి మీరు పడుకునే ముందు తల కింద పెట్టుకోండి. పడుకోవడం కూడా కేవలం కింద మాత్రమే పడుకోవాలి. చాప వేసుకోవచ్చు, తలగడ వేసుకోవచ్చు. దాని కింద ఈ నువ్వుల నూనె ప్యా నువ్వుల ప్యాకెట్ పెట్టి చక్కగా కింద సింగిల్గానే పడుకోండి, ఎవరితో కూడా కాకుండా. పొద్దున్న తెల్లారడమే మీరు ఆ ప్యాకెట్ తీసుకొని చక్కగా చెప్పులు లేకుండా బయటకు వచ్చి నాలుగు రోడ్లు కలిసే చోట ఆ ప్యాకెట్ వదిలేసి మళ్ళీ మీరు వెనక్కి వచ్చి స్నానం చేసి మీ కార్యక్రమాలు చేసుకోండి. అలాగే ఒక ఎనిమిది రోజులు నియమంగా, వారం తప్పకుండా నియమంగా ఉంటూ కిందే పడుకుంటూ అన్ని రకాల అలవాట్లు పక్కన పెట్టి కేవలం ఇంట్లో భోజనం మాత్రమే చేయడం వల్ల కంపల్సరిగా మీ యొక్క అన్ని రకాల ఇబ్బందులు తొలగి ఒక కొత్త అవకాశం మీకు రావడం జరుగుతుంటుంది. ఆఖరి రోజు అంటే ప్రతిరోజు వెళ్తే ఏదైనా శివాలయానికి వెళ్ళి దర్శించుకోండి, ఒక విభూతి ధరించండి, అక్కడ కొంతకాలం ఉండరండి. ఈ ఎనిమిది రోజులు ఈ విధంగా చూసి రండి, చేసి రండి. కంపల్సరిగా మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పు రాబోతుంది. అలాగే వీలైనప్పుడు చాలా వరకు ఏదైనా వృద్ధులు పెద్దవారి యొక్క ఆశీస్సులు తీసుకొని ఈ విధంగా చేయడం వల్ల కూడా మీకు తొందరగా శని అనుగ్రహం దొరికే అవకాశం ఉంటుంది. స్వస్తి.